కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం నేతలు సంబరాలు చేసుకున్నారు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన వేడుకల్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే కోటనడి శ్రీధరెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు పాల్గొని కేక్ కట్ చేశారు కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చిన సంవత్సర కాలంలో గుంతలమయమై ఉన్న రోడ్ల స్థితి గతులు మార్చిందని ఎంపీ వేమిరెడ్డి అన్నారు ప్రజాహిత కార్యక్రమాల నిర్వహణ ఎలా చేయాలా అన్నది సోదరుల నుంచి ఎంతో నేర్చుకోవచ్చన్నారు గత వైసీపీ హయాంలో దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థను చంద్రబాబు గాడిలో పడుతున్నారని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చెప్పారు పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామన్నారు అభివృద్ధి సంక్షేమం సమపాలలో అమలు చేయగల సామర్థ్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉందన్నారు కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చాకే రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని ఎమ్మెల్యే కోటం రెడ్డి వెల్లడించారు ఈ రోజుకి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన రాష్ట్రం దివాలా తీసిన తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముమ్మరంగా చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు ఈ యొక్క ఏడాది సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కేక్ కటింగ్ విజయోత్సవ కార్యక్రమం దీనికి ముఖ్య అతిథి మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విశిష్ట అతిథి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వారిద్దరు రావటం చాలా సంతోషంగా ఉంది వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఏడాది పాలన విజయోత్సవాల్ని నిర్వహించడం జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కార్యకర్తలు ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాల్లో అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని అందరినీ గెలిపించి ఎమ్మెల్యేలను చేసినందుకు ముందుగా ఈరోజు కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ చిందరబందరుగా ఉన్నా కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్క పని ముందుకు తీసుకెళ్తూ అన్నిటికన్నా ముఖ్యంగా నాయకులు ప్రజల్లో ఉండాలి అనే నినాదంతో ఆయన ఇచ్చిన హామీల్లో మొట్టమొదటిదైన పెన్షన్ను ప్రతి నెల ఒకటో తేదీ మనం ఇచ్చుకుంటూ ప్రజలతో కలిసి వాళ్ళకి గెలిచిన నాయకులు ప్రజలకి ఏం కావాలో వాళ్ళ మేలు చూడాలి అని చెప్పి ఇది పేదల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్ తో ఎమ్మెల్యేలందరినీ కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉండడానికి ఆయనకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ప్రజలకి సేవ చేస్తూ ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా కార్యకర్తలకి న్యాయం చేస్తామని అందరికీ కూడా మాటిస్తున్నాను ఈరోజు దాదాపు సంవత్సరంలో ఎన్ని చేయాలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం కానీ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ముందుకు తీసిపోయారు ఈరోజు మీకు చెప్పాలంటే ఈ ఒక్కరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో తల్లికి వందనం కింద ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు దాదాపు అరవై ఏడు లక్షల తల్లులకి వాళ్ళ అకౌంట్లో చేస్తున్నారు ఇది చేయాలంటే ఈ రోజుండే ఆర్థిక పరిస్థితుల్లో అది మామూలు మనిషికి సహజం కాదు ఆయన అనుభవమే ఆ అనుభవం ఈరోజు మనం ఈరోజు చూడబోతున్నాము తల్లుల్లో ఆ సంతోషం రాష్ట్రం కూడా గుంటలమై ఉన్న రోడ్లు అవి కూడా మనం గుంటలు లేని రోడ్లుగా తయారు చేసుకున్నాం అట్లే పెన్షన్ అనేది ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే రాష్ట్రం అంతా పెన్షన్ అనేది ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నాడు ఒకటి సెలవు అయితే దాని ముందు రోజే పెన్షన్ ఇవ్వడం అంటే రాష్ట్రం కాదు దేశం కాదు ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది రెండోది ఇప్పుడు ఫోర్ అనేది ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ స్కీమ్లో ఇప్పుడు వరకు బీ త్రీ అనేది నడుస్తుంది అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఎట్ట అంటే పబ్లిక్ ప్రైవేటు ప్లస్ పీపుల్ అని పెట్టాడు పీపుల్స్ ప్రోగ్రామ్స్ సో ప్రజలకి ఈ బి ఫోర్ కింద ఎవరెవరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో ఒక మంచి ఎవరైనా జిల్లాలో మంచి స్తోమత ఉన్న వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇటువంటి వీళ్ళని కూడా పీపుల్ని కూడా మనం డెవలప్ చేయాలా అనే కార్యక్రమం కూడా మొన్న స్టార్ట్ చేశాడు దాన్ని కూడా ఇండస్ట్రీస్ మెయిన్ ఇండస్ట్రియలిస్ట్ ఎవరెవరు ఉన్నారో ఆ జిల్లాలో వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని మేము కోరుకునేది ఒకటే ఈరోజు కూటమి అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి ముగ్గురం కూడా అందరం కలిసి కట్టు ఇట్టే సాగాల అని కోరుకుంటూ ఈరోజు శ్రీధర్ నేను చెప్పలేదు మీ రూరల్ ఎమ్మెల్యే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో ఉండే మనిషి